తప్పు ఉంటే రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా, తప్పే దాన్ని రేపు మొత్తం ఆల్ మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ మిమ్మల్ని పిలిపించుకొని అందరికీ సారీ చెప్తాను.
నా నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు,
దేశం మొత్తం తెలిసిపోతుంది కదా సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము.
వాళ్ళకి టీవీలో వస్తుంది.
అవునా, మేము మర్యాద ఈనాడు పెట్టుకోవాలన్నా తలకాయి.
మన కోటి ఎమ్మెల్యే పక్కన ఊరు కాదు ఎమ్మెల్యే.
చూపిస్తే మేము ఆడిపిస్తాం మర్యాద.
ఎమ్మెల్యే
థియేటర్ కాలుతాందా, కట్అవుట్ కాలుతాందా?
సార్, పక్కన ఊర్లో పోయి ఎమ్మెల్యే అయినాడా?
మన ఊరు కోటి ఎమ్మెల్యే.
అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
నా నా
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిండు సారీ? అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లు వేసిండేది మేము, ఓట్లు వేసిండేది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటే లేదా?
ఎమ్మెల్యే వస్తానే
ఎమ్మెల్యే కూడా అనంతపురం సార్.
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
ఎమ్మెల్యే అనంతపురం
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లే కదా.
గెలిచినాడా?
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాను.
మైను మా మా కన్వీనర్ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు పిలుస్తారు. నేను మాట్లాడిన ఇప్పుడే ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడినా ఇప్పుడే పిలిచి పిలిచి.
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా.
Daggubati M L A, Daggubati M L A, Daggubati M L A.
వీరాభిమాని. సో మా హీరోని ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు. ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత పదహైదేళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వెళ్ళవెళ్ళ ఉంటానని చెప్పాడు ఆయన. అదే బాటలోనే మేము నడుస్తున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాం టీడీపీకి. మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటైంది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు, మేము ఓట్లు వేసింటేనే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు గోళ్ళ మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు టౌన్లో. వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం. అంతకన్నా మాకు ఇంకో మాట అనవసరము. ఆయన ఏమీ మేము ఇది చేయలేదు, కించపరచలేదు. మా ఎన్టీఆర్కి ఘోరంగా మాట్లాడాడు, మా ఎన్టీఆర్కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం, అంతే.
అనంతపురం జిల్లా శ్రీనివాసులు. దగ్గుబాటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు.
అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి మా అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్ర- ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కానీ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.